ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో మేము డాష్ కెమెరా ఫిట్ చేస్తున్నాం కారుకు. ఇగో పైన వైరు, ఈ వైరును మొత్తం పైకి వెళ్ళి ఇట్లా పక్క నుంచి లోపలికి తీసుకెళ్ళాలి. సైడ్ నుంచి వెళ్ళి వైరు పక్కకు ఇలా వాటిని తీసి అందులోనే ఈ వైరు ఇరికించుకోవాలి. ఈ కారుకు డాష్ కెమెరా ఫిట్ చేస్తాను. ఇలా ఎలా ఫిట్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాం. మనం ఓన్గా సుధా ఫిట్ చేసుకోవచ్చు. ఇగో డాష్ కెమెరా ఫిట్ చేస్తాను. ఇగో వైరు ఎలా చేయనో వైరును ఇగో మీకు ఫిట్ చేసేది ఈ వీడియోలో చూపిస్తున్నాం. వైరును ఇలా వైరు తీసుకొచ్చి ముందు దీన్ని ఇప్పుడు చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేస్తున్నాం. ఈ కెమెరాకు ఇగో వైరు అటాచ్ చేసినాం. వైర్లు ఎలా పెడతానో చూడండి. ఇక్కడ కనెక్షన్ ఇచ్చినాము, పవర్ కనెక్షన్ ఇచ్చినాము కార్లో. ఇగో కెమెరా ఆన్ చేసినాం. మేము కెమెరా కెమెరాను చెక్ చేస్తున్నాం ఎలా పని చేస్తుందో. ఫస్ట్ చెక్ చేసిన తర్వాతనే మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కెమెరాను చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ఓకే, కెమెరా నడుస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కార్కు ఫిట్ చేసుకోవాలి. ఐఆర్ఎల్ఎస్ ఇది లోపలి కెమెరా ఎలా పనిచేస్తుందో మనం చెక్ చేసుకున్నాడు. ఇలా ఇప్పుడు చెక్ చేస్తున్నాం చూడండి. అలా బటన్స్ ఉంటాయి దానిలో. ఆ బటన్లు మనం సెట్ చేసుకోవాలి.
మొత్తం స్క్రీన్ వచ్చింది. దానిపై మనం వీటిని ఎలా ఉంటే అలా ఈ బటన్ పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. దీని బటన్లు మొత్తం కిందనే ఉంటాయి. ఇప్పుడు అడ్జస్ట్ చేస్తున్నాం. ఇలా మీది అవన్నీ అవు స్క్రీన్ స్టార్ట్ పైన వచ్చినాయి. అవి ఒక్కొక్కటి దేనిది కావు నాలుగు లైట్లు వస్తాయి. ఆ నాలుగు లైట్లను మనం వచ్చినాయంటే కెమెరా పనిచేస్తుందని అర్థం. ఇప్పుడు ఆఫ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. స్టడీ చేసినాం కాబట్టి మళ్ళీ వచ్చినాయి. ఫోటోలు వస్తున్నాయి. మనం ఎట్లా ఎటు పోతుంటే అటు లోపల బయట దిండులో కనబడతాయి. ఆ నాలుగు లైట్లు వచ్చినప్పుడు ఈ కెమెరా మనకు పనిచేసినట్టు. కెమెరా ఫిట్ చేస్తాను. ఇక ఇప్పుడు కెమెరాను మనం కరెక్ట్ పొజిషన్ చూసి ఇలా స్టిక్కర్ వేసి అతికించు. ముందుగా ఇలా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కెమెరా పెట్టుకొని కరెక్ట్ పొజిషన్లో ఉన్నప్పుడే.